Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. టూ డేస్ నుంచి మనకి తుఫాన్ ఎఫెక్ట్ ఉంటుందని చెప్తున్నారు కదండి. మాకు ఫస్ట్ డే అయితే అంతగా లేదు. ఇంకా సెకండ్ డే వచ్చి ట్వెల్వ్ థర్టీ నుంచి రైన్ అయితే పడుతుంది. ఈరోజు మేమైతే మా ఇంట్లో చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు మా అత్తయ్య గారు. కిలో చికెన్కి మా అత్తయ్య గారు ఏమేమి తీసుకున్నారు, ఏ ఎలా ప్రిపేర్ చేస్తారని నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కర్రీ అయితే కుక్కర్లో అయితే వండారు. మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా వండుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. కాబట్టి ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ చికెన్ అయితే బాయిల్ చేసుకున్నారు కుక్కర్లో. ఎందుకంటే అట్లా బాయిల్ చేసి కర్రీ వండితే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అలా బాయిల్ చేసేటప్పుడు పసుపు, అల్లం పేస్టు, సాల్ట్ వేసుకుని బాయిల్ చేయాలి. ఆ చికెన్ కర్రీ బాయిల్ చేసిన చికెన్తో ఉన్న వాటర్ని మనం కర్రీలో యూస్ చేసుకుంటాము. ఇంకా వెజిటేబుల్ రైస్ కూడా కుక్కర్లోనే, అది కూడా కుక్కర్లోనే ప్రిపేర్ చేశారు. నేను ఆ వీడియో అయితే తీయలేదు పూర్తిగా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను వీడియో అయితే ఫుల్ వ్లాగ్ అయితే తీస్తాను, కుక్కర్లో ఎలా రైస్, కుక్కర్ రైస్ ఎట్లా ప్రిపేర్ చేయాలనేది. సో ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో చూడడానికి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ చికెన్ బాయిల్ చేసిన వాటర్ యూస్ చేయాలి, లేదా సెపరేట్ వాటర్ యూస్ చేస్తే టేస్ట్ అయితే చేంజ్ అయిపోద్ది, అస్సలు బాగోదు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే ఫైవ్ హండ్రెడ్తో అయితే స్టాప్ అయిపోయారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.